జిల్లా కలెక్టర్ కార్యాలయంలోకి ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో జిల్లా సమీక్షా సమావేశ నిర్వహణ అనంతరం మీడియాతో మాట్లాడారు మంత్రి అచ్చెన్నాయుడు. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు అన్నారు అచ్చెన్నాయుడు. వైసీపీ హయాంలో రైతులకు చేసింది ఏమీ లేదన్నారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఇప్పుడు రైతుల గురించి మాట్లాడుతున్నాడు. గత వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు మద్యం, ఇసుకతో భారీ దోపిడీకి పాల్పడ్డారు. 1600 కోట్ల రైతులకు ఇవ్వకుండా అప్పులు మిగిలిస్తే అధికారంలోకి రాగానే ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు చెల్లించింది 3000 నుంచి 4000 చేసి వాలంటరీ వ్యవస్థ లేకుండా ప్రతి ఇంటికి వెళ్లి పింఛనిచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానిది అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అవినీతి రాష్ట్రం దాటే వేరే దేశాలకు పాకిందన్నారు. జిల్లాలో రోడ్ల మరమ్మతులకు నిధులు కేటాయించాలన్నారు.
చట్టానికి న్యాయానికి నమ్మిన పార్టీ, నమ్మిన నాయకులు, చట్టానికి గౌరవిస్తున్నటువంటి నాయకులు. మీలాగా చేస్తే 6 మాసాల్లో 20 రోజుల్లో మీరందరూ బొక్కలోకి వెళ్తారు. 20 రోజుల్లోనే బొక్కలో వేద్దాం. కానీ మా పార్టీ, మా నాయకుడు, మేము అలాంటి వాళ్ళం కాదు. చట్టానికి కట్టుబడి ఉన్న వ్యక్తులు, న్యాయానికి కట్టుబడి ఉన్న వ్యక్తులు. 5 సంవత్సరాలు ఎవడు మాట్లాడితే వాడికి జైలు వేసావు. నువ్వు ప్రభుత్వం చేసింది తప్పని ఎవడైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే జైలు వేసావు. నాతో సహా చేయని తప్పుకి వందల రోజులు నువ్వు జైల్లో పెట్టి అరెస్ట్ చేశావు. కానీ మేము అలాంటి పని చేయడం లేదని చెప్పి మేము చేతగాని వాళ్ళు అనుకుంటున్నాము. చేసింది చెయ్యక మీలాగా మేము చేయలేదని మాకు చేత కాదనుకుంటున్నాం. మాకు చేతనవును, కానీ చట్టం తన పని చేసుకుపోతుంది. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఎవడున్నా సిగ్గుదిలి మాట్లాడడు. అసలు నిద్రలక పడుతుందో ఆయన చేసిన అవినీతి అక్రమాలు. నిన్న లేదు మొన్న మీరు చూశారు. నేను మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అవినీతి ఒక ఆంధ్రప్రదేశ్, భారతదేశం అనుకున్నాను. ఈరోజు అమెరికా వరకు వెళ్ళిపోయింది. ఈరోజు బొత్స సత్యబాబు గారు అంటున్నారు, సత్యబాబు మేమట ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచేసి కరెంట్ ఛార్జీలు పెంచామట. వాస్తవం పెరిగాయి. ఈ పాపం ఎవరిది? ఈ పాపం ఎవరిది? మీ ముఖ్యమంత్రి నువ్వు క్యాబినెట్లో ఉండేటప్పుడు ఏదైతే రెగ్యులేటర్ కమిషన్ ఉందో, రాష్ట్ర ప్రభుత్వం 3 సంవత్సరాలు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచుకోండి అని తెల్ల కాగితం మీద సంతకం పెట్టి నువ్వు ఇచ్చావు. నువ్విచ్చిన పాపానికి ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచవలసినటువంటి పరిస్థితి వచ్చింది. తగ్గించడానికి చేతల్లో లేదు. అది ఒక రాజ్యాంగ సంస్థ. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కమిట్ అయితే వెనక్కి తీసుకోవడానికి లేదు. చాలా ప్రయత్నం చేశారు chandrababu naidu గారు వెనక్కి తీసుకోవడానికి. అది మన చేతిలో లేదని నువ్వు రాసి ఇచ్చేసావు తెల్ల కాగితం మీద సంతకం పెట్టి.
అయినా సరే ఈరోజు సోలార్ పవర్ వస్తుంది, విండ్ పవర్ వస్తుంది, పంపింగ్ స్టోరేజ్ వస్తుంది. ఇవన్నీ ఉపయోగించి రేపు భవిష్యత్తులో రేట్లు పెంచకుండా చెయ్యాలని చంద్రబాబు నాయకత్వంలో చేసిన తప్పులన్నీ నువ్వు చేసి నంగనాసిలాగా తెలియనట్టుగా మాట్లాడు. ఏ ప్రజల అమాయకులా? ఏది ఏమైనా సరే ప్రజలందరికీ 6 మాసాల్లో ఎవరు ఊహించని విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు చేశాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలకి ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నింటితో పాటుగా మాటిస్తున్నాం, ఏదైతే ఎన్నికల్లో సూపర్ 6 అని హామీలు ఇచ్చామో, సూపర్ 6 అని హామీలు ఇచ్చాము, ఒక్క హామీ కూడా విడిచిపెట్టకుండా అన్ని పూర్తి చేస్తాం. అది ఒక రోజు ఇటు అవ్వచ్చు, ఒక రోజు అటు అవ్వచ్చు. ఏది మిగిల్చావు? ఇక్కడ జీతాలు ఇవ్వడానికి ఉద్యోగస్తులందరూ ఉన్నారు. ఒక్క రోజు 1వ తారీఖున జీతం ఎవరికైనా అందిందా? జీతాలు ఇచ్చాం, పెన్షన్దారులకు డబ్బులు ఇచ్చాం. పాపం రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయితే